జగన్మోహన్ రెడ్డి వెంటనే
ఇంకా సాక్షి.
Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy. Sakshi channel పై బహిరంగ అసభ్యకరంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi paper, down down Sakshi paper.
Ban చేయాలి, బ్యాన్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే.
గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరం కూడా రోడ్డెక్కి నిరసనలు తెలియచేస్తున్నాం. ఎందుకంటే సాక్షి ఛానల్లో ఒక డిబేట్లో కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తి జరిపినటువంటి డిబేట్లో కృష్ణంరాజు అనే జర్నలిస్టు మహిళల్ని ఉద్దేశించి అతి నీచాతి నీచంగా మాట్లాడిన మాట రాష్ట్ర మహిళలందరి మనోభావాల మీద దెబ్బ కొట్టింది. కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని, అలాగే సాక్షి ఛానల్ను బ్యాన్ చేయాలని, ఇలాంటి డిబేట్లు నడిపించినటువంటి సాక్షి ఓనర్ జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డిలు క్షమాపణలు చెప్పాలని గత కొన్ని రోజులుగా మేము రోడ్లెక్కి నిరసనలు చేస్తున్నాం. ఇన్ని రోజుల నుంచి ప్రభుత్వం వెంటనే దీని మీద చర్యలు తీసుకుని కృష్ణంరాజుని అలాగే కొమ్మినేని శ్రీనివాస్ని కూడా ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. కానీ నిన్న చూసిన సందర్భం ఏంటంటే కోర్టులో కొమ్మినేని శ్రీనివాస్కి ఒక కండిషనల్ బెయిల్ ఇవ్వటం జరిగింది. ఆ బెయిల్ మీద ఈ జగన్మోహన్ రెడ్డి అతను ఏదో స్వతంత్ర సమరయోధుడికి ఒక బెయిల్ వచ్చేసినట్టు దాని గురించి ఇంత పెద్ద అతన్ని సమర్థిస్తూ ఇంత పెద్ద ట్వీట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇన్ని రోజుల నుంచి రాష్ట్ర మహిళలు రోడ్డెక్కి క్షమాపణ చెప్పాలని చెప్పి జగన్ రెడ్డిని అలాగే సాక్షి ఛానల్లో ఇలాంటి డిబేట్లు జరిపించకూడదని మేము నిరసనలు తెలియజేస్తుంటే రాష్ట్ర మహిళలకి సపోర్ట్గా చిన్న మాట కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడింది లేదు. వాళ్ళ ఛానల్లో ఇలాంటి డిబేట్లు జరిగినందుకు క్షమాపణ చెప్పింది కూడా లేదు. కానీ ఈరోజు ఒక నీచుడు, ఒక విలువలు తెలియని వ్యక్తి, ఒక ఒక పనికి మాలిన వ్యక్తి కొమ్మినేని శ్రీనివాస్కి, ఎందుకంటే ఇలాంటి మహిళల్ని అసభ్యంగా మాట్లాడుతూ డిబేట్లో మాట్లాడుతుంటే వ్యంగ్యంగా నవ్వుకున్నాడు. అతని వయసు కూడా 70 సంవత్సరాలు పైబడినటువంటి వయసు వ్యక్తి ఒక ఆడపిల్లలు, తన కూతురు లాంటి పిల్లల్ని లేకపోతే తన మనవల్ లాంటి పిల్లల్ని అసహ్యంగా మాట్లాడుతుంటే వ్యంగ్యంగా నవ్వుకున్న ఇలాంటి పనికి మాలిన వ్యక్తికి ఒక కండిషనల్ బెయిల్ వస్తే దాన్ని సమర్థిస్తూ ఎంత పెద్ద ట్వీట్ చేశాడు. అసలు కండిషనల్ బెయిల్ అందులో ఉన్న కండిషన్స్ ఏంటంటే అతనికి ఇలాంటి డిబేట్స్ మీరు ఇంకా ఎక్కడా చేయకూడదు, ఇలాంటి టీవీ ఛానల్స్ డిబేట్లో మీరు పాల్గొనకూడదు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు కండిషన్ ఇచ్చి అతనికి బెయిల్ ఇచ్చింది. అంటే పరోక్షంగా సుప్రీంకోర్టు కూడా అతను తప్పు చేసింది, మీరు మాట్లాడింది తప్పు అని అక్కడ నిర్ధారించింది. ఆ విషయం అర్థం చేసుకోకుండా సగం సగం చదువుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని సమర్థించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ సందర్భంగా మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి, సాక్షి ఛానల్కి సంబంధించిన భారతీ రెడ్డి ఇద్దరూ కూడా రాష్ట్ర మహిళలకు వెంటనే క్షమాపణ చెప్పాలి.
కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను సమర్థిస్తూ జగన్మోహన్ రెడ్డి నిన్న ట్వీట్ ఇవ్వడం మేము అందరం కూడా చూస్తున్నామండి. బహిరంగ క్షమాపణ చెప్పకపోకుండా మళ్ళీ ఆయన ట్వీట్ ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. మహిళల్ని కించపరిచి మాట్లాడడం, ఒక తల్లి ఇంట్లో తల్లి చెల్లినే గౌరవించినవాడు మహిళని ఎలా గౌరవిస్తాడని మేము అనుకుంటున్నాము. కానీ ఇలాంటి మహిళలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి చాలా ధర్నాలు చేస్తున్నా కూడా పట్టించుకోకుండా ఆయన సాక్షి పేపర్లో అసభ్యకరమైన వ్యాఖ్యలు మాట్లాడారు మహిళలపై. ఇలాంటి వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే కూడా భారతి గారు, జగన్మోహన్ రెడ్డి వచ్చి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము తీవ్రంగా.
భారతీ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. భారతీ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. భారతీ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలి. సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలి. సాక్షి ఛానల్ని.